రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరన్న పాత సామెతే మనకు తెలిసిందే. రాజకీయ చదరంగంలో అవకాశాన్ని బట్టి ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటారు నాయకులు. ఇవాళ ఓ పార్టీలో ఉన్న నేత మరుసటి రోజు వేరే పార్టీలో చేరవచ్చు. కండువాలు మార్చడం రాజకీయ నేతలకు వెన్నతో పెట్టిన విద్య. అందుకే పాలిటిక్స్ లో అవకాశవాద రాజకీయాలే ఎక్కువ ఉంటాయనేది రాజకీయ విశ్లేషకులు ఎప్పుడూ చెబుతూ ఉండే మాట. కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు రాజకీయ నేతలు బతకడానికి బోల్డని పార్టీలు ఉండనే ఉన్నాయి. ప్రస్తుతం ఏపీ పొలిటికల్ స్క్రీన్ పై ఇలాంటి పరిస్థితులే నెలకొన్నాయి. ఏపీలో రాజకీయ పరిణామాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ఎప్పటి నుంచే ఎన్నికల రంగాన్ని తలపిస్తున్నాయి. ఏపీ పాలిటిక్స్ వలసలు పెట్టి కండువాలు మార్చేస్తున్నారు నాయకులు. మొన్నటి వరకు టీడీపీలో చేరడానికి ఆసక్తి చూపిన నేతలు ఇప్పుడు వైసీపీ వైపు చూస్తున్నారు. వైసీపీలో చేరడానికి క్యూ కడుతున్నారు వివిధ పార్టీల నేతలు. అయితే అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ నేతలే వైసీపీలోకి చేరుతుండడంతో చంద్రబాబులో వెన్నులో వణుకు పుడుతోంది. ఇప్పటికే టీడీపీ సీనియర్ నేతలైన గంగుల ప్రభాకర్ రెడ్డి, శిల్పా మోహన్ రెడ్డి వైసీపీలోకి చేరిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఓ టీడీపీ ఎమ్మెల్యే వైసీపీ కండువా కప్పుకోవడానికి సిద్ధమయ్యారనే వార్త ఏపీలో సంచలనం సృష్టిస్తోంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి వైసీపీలో చేరడం ఖాయమనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఆయన ఇటీవల రహస్య భేటీ అయినట్లు గుంటూరు పాలిటికల్స్ లో జోరుగా ప్రచారం జరుగుతోంది. గత ఎన్నికల్లో వైసీపీ తరపున నర్సారావుపేట ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన అయోధ్య రామిరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి స్వయాన బావా బామర్దులు. ఈ క్రమంలో అయోధ్య రామిరెడ్డితో కలిసి మోదుగుల జగన్తో భేటీ అయ్యారని వైసీపీలో చేరే విషయంపై చర్చలు జరిగినట్లు టాక్ వినిపిస్తోంది. దీనికి jagan కూడా మోదుగుల వైసీపీ ఎంట్రీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనే జోరుగా వినిపిస్తున్నాయి మాటలు. మోదుగుల టీడీపీలో సీనియర్ నేత. గత ఎన్నికల ముందు నర్సారావుపేట టీడీపీ ఎంపీగా పనిచేసిన ఆయన అప్పట్లో పార్లమెంట్లో కాంగ్రెస్ మీద పోరాటంతో జాతీయ స్థాయిలో పేరు సంపాదించుకున్నారు. 2014 ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అప్పటి నుంచి ఆయన టీడీపీపై తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు మంత్రి పదవి కూడా దక్కకపోవడం ఆయనలో అసంతృప్తి రోజురోజుకు పెరిగిపోతోంది. ఇందులో భాగంగానే గత కొంతకాలంగా మోదుగుల సొంత పార్టీపైనే తీవ్ర విమర్శలు చేస్తుండడం ఆయన అధికార పార్టీకి పక్కలో బల్లెంలా తయారయ్యారు. ప్రభుత్వ పథకాలైన చంద్రన్న బీమా నుంచి తాజాగా రంజాన్ తోఫా వరకు పోలవరం ప్రాజెక్టుపై అనేక విమర్శలు చేశారు ఆయన. ఈ క్రమంలో ఆయన చేసే వ్యాఖ్యలతో సొంత పార్టీ నేతలు తలలు పట్టుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.